Hi friends, welcome to Ismart Aruna vlogs. నవరాత్రుల్లో 10వ రోజు అమ్మవారి పూజ ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. ఈరోజు అమ్మవారు మహిషాసుర మర్దిని అవతారంలో దర్శనం ఇస్తున్నారు. అందుకే ఈరోజు నేను ఇంట్లో మహిషాసుర మర్దిని అష్టోత్తరం చదువుకుని కుంకుమ పూజ అయితే చేసుకుని మళ్ళీ హడావుడిగా టెంపుల్కి అయితే వచ్చేసాను. మూల పూజలు కలిసిన దగ్గర నుంచి కూడా ప్రతిరోజు కూడా టెంపుల్లో మార్నింగ్ 4 o'clockకే ఒక మొదటి పూజ అయితే పూర్తవుతుంది. నేను వచ్చేసి ఇంకా రెండో పూజకి అయితే వస్తున్నానండి, 6 గంటల పూజకి. ఎందుకంటే మరీ తెల్లవారుజామున వచ్చి చేసినా ఇంకా పిల్లల హడావిడి అది ఏమీ లేదు కదా, ఎప్పుడు చేసుకున్నా పర్లేదు కదా అన్నట్టుగా నేనైతే 6 గంటల పూజకి వచ్చాను. ఈరోజు 6 గంటల పూజకి కూడా జనాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే ఇంకా ఒక 1 డే మాత్రమే ఉంది కదా పూజ, ఎవరైనా చేయించుకోవాలి అన్నా ఈరోజు, అలాగే ఇంకా విజయదశమి రోజున మాత్రమే కాబట్టి చాలామంది ఇంకా చేయించుకునే వాళ్ళు అందరూ కూడా వచ్చి పూజ అయితే చేయించుకుంటున్నారు. ముందుగా విఘ్నేశ్వరుడు పూజ అయితే కంప్లీట్ అయ్యింది. ప్రతిరోజు విఘ్నేశ్వరుడు పూజ చేసుకునేటప్పుడు ఎవరో ఒకరు గరికైతే తీసుకొచ్చి అందరికీ ఇచ్చేవారండి. అలాగే ఈరోజు టెంపుల్ ఏంటంటే కలువ పువ్వులు అలాగే మారేడు దళాలు కూడా ఇచ్చారు. అమ్మవారికి కలువ పువ్వు పెట్టేసరికి చాలా నిండుగా అందంగా కనిపిస్తున్నారు కదా. అక్కడ లలితా సహస్రం చదువుతూ ఉంటే నేనైతే మారేడు దళాలతో అమ్మవారికి పూజ చేసుకుంటే ఇంకొక వైపు కుంకుమార్చన కూడా చేశానండి. ఇంకా నాకు అదే విధంగా ఫోటో అయితే వీడియో తీయాలనిపించింది. ఎందుకో ఈరోజు తెలియదండి, అమ్మ ఆ ఫోటో చూస్తుంటే నాకు చాలా అందంగా నవ్వుతూ అమ్మవారు కనిపిస్తున్నట్టుగా అనిపించింది అనమాట. అందుకే ఎక్కువసేపు అలా వీడియో తీస్తూ ఉన్నానండి. చాలా కలగా ఉందన్నమాట అమ్మవారి ఫోటో అయితే. ఈరోజు నవరాత్రులు స్టార్ట్ అయ్యి అప్పుడే 10 రోజులు అయిపోయాయా, అసలు టైమే తెలియలేదా అన్నట్టు అనిపించిందండి. అంత తొందరగా నాకైతే నవరాత్రులు అయిపోయినట్టు అనిపించాయి. ఇంకా రోజు గుడికొచ్చి ఇలా పూజ చేసుకుని అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తుంటే ఆ వైబ్సే వేరండి అసలు. అలాగే ఈరోజు కూడా ఇంకా అమ్మ దర్శనం చేసుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళి టీ తాగైతే మళ్ళీ టెంపుల్కి వచ్చేసానండి. మళ్ళీ టెంపుల్కి ఎందుకు వచ్చానంటే ఇంకా ఈరోజు నవరాత్రులలో చివరి రోజు, అంటే దశమి రోజున పూజ ఉంటుంది కదా, ఇంకా హడావుడిగా అయితే ఏమీ చేయరు, ఒకే ఒక పూజ అయితే చేస్తామని చెప్పారు. ఇంకా ఈరోజు అంటే మహానవమి రోజున అమ్మవారికి అయితే అభిషేకం నిర్వహిస్తాము, అందరూ కూడా పంచామృతాలు తీసుకురండి అయితే చెప్పారండి. ఇంకా మేమైతే ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, తేనె, నెయ్యి ఇవన్నీ తీసుకుని వస్తే అక్కడ అందరివి కూడా ఒకే దాంట్లో వేసామని చెప్పారు. ఇంకా అందరం కూడా తీసుకొచ్చిన పాలు, పెరుగు అన్నీ కూడా ఈ డబ్బాల్లో అయితే వేసాము. ఇంకా అమ్మవారికి అభిషేకం చేయడానికి అన్నీ కూడా రెడీ చేస్తున్నారండి. ప్రతి సంవత్సరం కూడా మహానవమి రోజున అమ్మవారికి అభిషేకం అయితే నిర్వహిస్తారంట. నేను ఈ సంవత్సరమే ప్రతిరోజు గుడికొచ్చి పూజ చేయించుకున్నానండి ఇన్ని సంవత్సరాల్లో. అందుకే ప్రతిదీ కూడా ఏది ఎప్పుడు చేస్తారు అనేది నాకు ఈ సంవత్సరం చూస్తుంటే అర్థమవుతుందండి. ప్రతి సంవత్సరం కూడా అభిషేకం చేస్తారట. నేనైతే ఫస్ట్ టైమే అమ్మవారికి అభిషేకం చేశాను, చూశాను కూడాను. ఇంక ముందుగా పీటల మీద కూర్చున్న దంపతులు ఉంటారు కదా, వాళ్ళే అమ్మవారికి అయితే అభిషేకం నిర్వహిస్తున్నారండి. ఆ పీటల మీద కూర్చున్న దంపతులు పంచామృతాలతో అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత ఇంకా టెంపుల్కి చాలామంది భక్తులు అయితే వచ్చారండి పంచామృతాలు తీసుకుని. వాళ్ళందరూ ఒక్కొక్కటిగా అమ్మవారికి అభిషేకం అయితే నిర్వహించారండి. చాలా చక్కగా అభిషేక కార్యక్రమం అయితే మా గ్రామ పురోహితులు దగ్గరుండి నిర్వహించారు. అలాగే అభిషేకం నిర్వహించడానికి మీకు చూస్తున్నారు కదా, మరి వాటిని ఏమని పిలుస్తారనేది నాకు కూడా తెలియదు. కానీ అభిషేక ద్రవ్యాలని వాటిలో వేసి అమ్మవారి మీద దార పడేటట్టుగా పెట్టారండి. నేనైతే ఫస్ట్ టైం వీటిని అయితే చూస్తున్నాను, అందుకే నాకు వీటి పేరు కూడా తెలియదు అనమాట. కానీ వాటిలోంచి అమ్మవారి మీద పడేటట్టుగా వేస్తే చాలా చక్కగా పడుతుందన్నమాట. నేను ఇదే వీడియోని షార్ట్ వీడియోలో కూడా పెట్టానండి. అభిషేకం అంటే దగ్గరుండి వీడియో అయితే అది తీసి అది షార్ట్ అయితే పెట్టాను. ఆ వీడియో చూడండి, అమ్మవారి అభిషేకం అంతా కూడా చాలా చక్కగా చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఒకవైపు లాంగ్ వీడియో తీయాలి, ఇంకొక వైపు షార్ట్ వీడియో తీయాలి. ఇది తీసే గ్యాప్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క అభిషేకం అయితే పూర్తయిపోయేది అనమాట. ఆ వీడియో ఈ వీడియో అని రెండు కవర్ చేసేసరికి. మా ఊర్లో ఏంటంటే ప్రతి పూజ కూడా చాలా చక్కగా నిర్వహిస్తారండి. అలాగే టెంపుల్స్ కూడా చాలా బాగా అభివృద్ధి చేస్తారు. అందుకే ఎప్పుడు ఊరెళ్ళినా ప్రతీది కూడా అంటే ప్రతి టెంపుల్ అలాగే ఏ పూజ జరిగినా అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఉండడానికి చిన్న ఊరైనా సరే అభివృద్ధి అనేది చాలా బాగా జరుగుతుందండి మా ఊర్లో అయితే. ఇంకా పీటల మీద కూర్చున్న దంపతులు అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ మనం అందరం తీసుకెళ్ళిన ద్రవ్యాలు ఒక దాంట్లో వేసాం కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్లాస్ ఇచ్చి అందరినీ కూడా అభిషేకం చేయమన్నారు. ముందుగా పాలాభిషేకం అయితే నిర్వహించారండి. ఇంకా పాలాభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ క్యూ కట్టేవాళ్ళం. మళ్ళీ పెరుగు అభిషేకం కోసం మళ్ళీ క్యూ కట్టడం అనమాట. ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అమ్మవారికి అభిషేకం అయితే నిర్వహించారండి. ఇలా టెంపుల్కి వచ్చిన ప్రతి భక్తులు కూడా అమ్మవారికి అభిషేకం అయితే చేశారు. ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొనడానికి చాలామంది భక్తులే వచ్చారండి. అంటే మార్నింగ్ పూజ చేయించుకున్న తర్వాత వెళ్ళి టిఫిన్ తినకుండా పాలు టీ ఏదైనా తాగేసి అయితే పంతులు గారు రమ్మని చెప్పారు. ఇంకా అందుకే అందరం కూడా టీ కానీ పాలు కానీ ఎవరికి ఏది అలవాటైతే అది తాగేసి అయితే వచ్చి మళ్ళీ అమ్మవారి అభిషేకంలో అయితే పాల్గొన్నామండి. చాలామంది రావడం వల్ల అభిషేకం కూడా చాలా ఎక్కువ టైం అయితే పట్టేస్తుంది. ముందు పాలాభిషేకం జరిగిన తర్వాత అమ్మవారికి పెరుగుతో అభిషేకం అయితే చేశారండి. ప్రతిదీ అభిషేకం మీకు చూపించాలి అని చెప్పి ఎక్కువసేపు అభిషేకం అనేది పెడుతున్నాను. ఎందుకంటే ముందుగా పాలాభిషేకం అయింది, మళ్ళీ పెరుగు అయితే వేస్తున్నారండి. ఇలా పంచామృతాలతో అమ్మవారి అభిషేకం ఎలా జరిగింది చాలామంది వచ్చి చూడలేరు కాబట్టి అలాంటి వాళ్ళు ఇక్కడ ఉండి చూస్తారు కదా అని చెప్పి వీడియో అయితే అలా ఎక్కువసేపు అభిషేకాన్ని నేను తీసానమాట, అదే మీకు చూపిస్తున్నానండి. చూడండి, పాలు పెరుగు అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు కొంచెం కొంచెంగా తేనె అయితే వేసాము. తేనె అనేది తక్కువ వేస్తాం కాబట్టి తర్వాత తేనె తర్వాత అమ్మవారికి నెయ్యి అనమాట. తర్వాత పంచదారతో ఈ విధంగా పంచామృతాలు అయితే పూర్తయ్యాయండి. ఇంకా పంచామృతాలతో అభిషేకం పూర్తయిన తర్వాత అమ్మవారికి గంధం అంటే గంధం లేపనంలా పెట్టారనమాట. గంధం పూర్తయిన తర్వాత పసుపు కుంకుమతో అమ్మవారికి అభిషేకం అయితే నిర్వహించారండి. ఇంకా పసుపు కుంకుమ అభిషేకం కూడా పూర్తయిన తర్వాత అమ్మవారికి తీసుకొచ్చిన ఫ్రూట్ జ్యూస్ ఉంటే అంటే చెరుకు రసం కానీ ద్రాక్ష రసం ఇవన్నీ కూడా మళ్ళీ అమ్మవారికి అభిషేకం అయితే చేశారు. తర్వాత ఒట్టి వెళ్ళి పెట్టి సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకం అయితే చేశారండి. ఈ విధంగా అభిషేక కార్యక్రమం అయితే పూర్తయింది. తర్వాత అమ్మవారికి అలంకరణ చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి అమ్మవారికి హారతి అయితే ఇచ్చారు. ఈ విధంగా మార్నింగ్ 9 గంటలకి అభిషేకం ప్రారంభిస్తే మధ్యాహ్నం 12:30 అయిందండి అభిషేకం పూర్తయ్యేసరికి. ఇంకా అమ్మవారి హారతి అయిన తర్వాత ధూపం వేశాక ఇంక ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయి మళ్ళీ భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక టెంపుల్కి అయితే వచ్చామండి. ఈ టెంపుల్ నేను ఇంతకుముందు వీడియోలో మీకు చూపించాను కదా, ఈ అమ్మవారి విగ్రహం అత్తయ్య గారు మామయ్య గారు ఈ ప్రతిష్ఠించారు అని చెప్పి. మొన్న మేము పూజకు వచ్చిన రోజునే అమ్మవారికి చీర అయితే తీసుకురాలేదు. అందుకే ఈ రోజు ఇంకా మహానవమి కదా, రేపటితో నవరాత్రులు కంప్లీట్ అవుతున్నాయి కదా అని చెప్పి మళ్ళీ అత్తయ్య గారు నేను అయితే అమ్మవారికి చీర పెట్టడానికి అయితే వచ్చాము. ఆల్రెడీ ఇంతకుముందు నేను చేయించుకునే గుడి దగ్గర అయితే నేను పెట్టేశానండి. ఇక్కడ ప్రతి సంవత్సరం ఏంటంటే అత్తయ్య గారు చీర అయితే పెడతారంటే ఇంకా అక్కడ అమ్మవారికి చీర అయితే సమర్పించేసి మళ్ళీ సాయంత్రం అమ్మవారికి నైవేద్యంగా నేనైతే ఇంకా ఈ సంవత్సరం ఏ రోజు కూడా బూరెలు అనేది నైవేద్యం పెట్టలేదు కదా, మహానవమి రోజున అమ్మవారికి బూరెలు నైవేద్యం పెడదామని చెప్పి ఈరోజు బూరెలు నైవేద్యంగా చేసి ఇంకా మహిషాసుర మర్దిని అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకుని లలితా సహస్రం పారాయణం అయితే చేసుకుని మహిషాసుర మర్దిని స్తోత్రాలు అయితే చదువుకున్నానండి. ఈ విధంగా ఈవినింగ్ పూజ అయితే ఇంట్లో కంప్లీట్ అయ్యింది. తర్వాత యథావిధిగా నేను చేసిన నైవేద్యాలు తీసుకుని టెంపుల్కి అయితే వెళ్తే ఇంకా అప్పుడే అమ్మవారికి అయితే పూజ పూర్తయి ధూపం అయితే వేశారు. ఇంకెప్పట్లాగే నక్షత్రహారతి అయితే సర్ది ఉంచాము. అలాగే ఈరోజు ఈవినింగ్ పూజకైతే చాలామంది జనాలు వచ్చారండి. మహానవమి అలాగే మంగళవారం పడడం వల్ల ఎక్కువ మంది అయితే ఈవినింగ్ కుంకుమ పూజ చేయించుకోవడానికి అయితే వచ్చారు. ఇంకా నేనేంటంటే ప్రతిరోజులాగే ఈరోజు కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టేసి నక్షత్రహారతి వెలిగించి ఆ హారతి దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టుగా వచ్చానండి. అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజు ఈవినింగ్ పూజ చేయించుకుంటే బాగుండే, చాలామంది వచ్చారు కదా అన్నట్టు అనిపించింది. మాకేంటంటే సాయంత్రం కుంకుమ పూజ చేయించుకోవాలి అంటే మా ఊర్లో ఏంటంటే మధ్యాహ్నం భోజనం చేయకూడదు, ఉప్పు వేసిన వస్తువులు ఏం తినకూడదు అనేసి అంటారనమాట. ఇంకా దానికోసమే ఇంక ఏ రోజు మధ్యాహ్నం మరి నేను లంచ్ చేసేసాను కాబట్టి ఇంక సాయంత్రం పూజకైతే నేను కూర్చోలేదు. అదే వైజాగ్లో ఏంటంటే మధ్యాహ్నం భోజనం చేసేసి కూడా సాయంత్రం కుంకుమ పూజ అయితే చేసుకుంటారండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఆచారం ఉంటుంది కదా, అందుకే ఇంకా నేనైతే ప్రతిరోజు కూడా ఓన్లీ మార్నింగ్ పూజకి మాత్రమే వస్తున్నాను, ఈవినింగ్ కుంకుమ పూజకి అయితే రావట్లేదు.
ఈరోజు కూడా అమ్మవారికి హారతి ఇస్తుంటే చాలా కలగా అనిపించిందండి. ఏదో అదొక తెలియని వెలుతురు అయితే కనిపించింది అనమాట అమ్మవారి మొహంలో. ఎందుకంటే ఇంక మహానవమి అంటే ఆ రోజు అమ్మవారు చేసిన యుద్ధం అయితే కంప్లీట్ అయ్యి విజయాన్ని పొందే రోజు కాబట్టి అమ్మవారు అయితే చాలా ఆనందంగా అనిపించారు. ఇంకా రేపు విజయదశమి రోజున అమ్మవారిని ఊరేగించడానికి అమ్మవారి రథాన్ని అయితే రెడీ చేస్తున్నారండి. ఈ రథం కూడా మా ఊర్లో ఎవరో డొనేట్ అయితే చేశారంట. ఇంకా ఈ విజయదశమి రోజున ఊరేగింపు అంతా కూడా నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు కనుక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.